అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించి ఆయన రెక్కల చాటును భద్రపరిచేలాగా నిలిపినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్నామని తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడేందుకు కృతజ్ఞతలు. నువ్వు కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నారు. యేసుక్రీస్తు నామమున ఇక్కడ ఎంత మరి పెట్టుకుని పొందినాను తండ్రి, ఆమేన్. అని పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానించుకుందామండి. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. నిజమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు ఎవరు అంటే యెహోవాయేనంటండి. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఈ 10వ వచనంలో చెప్పాడు. మొదటిగా యెహోవాయే నిజమైన దేవుడు అంటండి. నిజమే కదా, మనము రాయి మాట్లాడదు, కానీ దేవుడు అంటున్నాడు నిజమైన దేవుడు నేను, మాట్లాడే దేవుడు నేను అంటున్నాడు. ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నామంటే వస్తువుల మీద ఆధారపడుతున్నాం, కానీ మనుషుల పట్ల ప్రేమను చల్లారిపోతున్నాయండి. దేవుని ప్రేమతో మీరు ఎప్పుడైతే ఉంటారో, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞ ఇచ్చాడు కదా దేవుడు, ఒక్క ఆజ్ఞ కింద చేస్తాడు. ప్రేమ వలన, దేవుని ప్రేమ వలన ఐక్యత పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ కట్టబడతారండి ప్రేమానురాగాలతో ఉండడం వలన. మరి ఈ రోజుల్లో మనం చూసుకుంటే నిజమైన ప్రేమ లేదు. నిజమైన ప్రేమ ఎక్కడ ఉందంటే దేవుళ్ళలోనే ఉంది. నిజమైన దేవుడు ఎవరు అంటే నిజమైన దేవుడు యెహోవాయేనండి. జీవము గల దేవుడు అంటే, జీవము గల దేవుడు అని ఎందుకు అన్నారు అంటే జీవమిచ్చిన వాడు ఆయనే, జీవజలముల యొద్దకు నడిపించేవాడు ఆయనే, ఆయన మరణించినను తిరిగి లేచినవాడు, మన మధ్య సజీవంగా నిలిచినవాడు ఒకే ఒక్కడండి. ఆయనే జీవమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు యెహోవా అండి. ఆయన జీవం కలిగిన వాడు కనుక ఆయనలో ఉన్న మనము కూడా జీవం కలిగి ఉంటాం. అదేంటి జీవము లేదా అంటే, ఇప్పుడు మనము బ్రతుకుచున్నాము కానీ చాలామంది జీవం లేని వారుగా ఉంటున్నారు. దీపము కుందిలో నూనె తక్కువగా ఉన్నప్పుడు దీపం ఎలా ఉంటుందండి? ఆరిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. అదే రీతిగా బుద్ధి లేని కన్యకలు ఏం చేశారు? తమ దివిటీల్లో నూనె తక్కువ తెచ్చుకున్నారు. బుద్ధిగల కన్యకలు తమ దివిటీలకు సరిపడా ఎక్కువగా నూనె తెచ్చుకున్నారు. బుద్ధి లేని కన్యకలు వెళ్ళి నూనె తెచ్చుకునేటప్పటికీ ప్రభు వారు వచ్చాడు, వరుడు వచ్చాడు, లోపలికి వెళ్ళిపోబడ్డారు, తలుపులు మూయబడ్డాయి. బుద్ధి లేని కన్యకలు బయట ఉన్నారంటండి. వెలిగించబడే దివ్యలుగా ఆయనతో పాటు నడిపించబడుతున్నామా, లేకపోతే వెలివేయబడిన బుద్ధిహీనత కలిగి మనము జీవిస్తున్నామా అనేది తెలుసుకోవాలండి. నిజమైన దేవుడు ఆయనే, ఆయనలోనే జీవం ఉంది. జీవము కలిగిన దేవుడు. నీవు జీవము లేని వ్యక్తిగా ఉండకు, జీవం కలిగిన దేవుల్లో ఉంటూ జీవము కలిగిన వ్యక్తిగా నీవు నడిపించబడుతూ అనేక మందిని నడిపించే వ్యక్తులుగా మనం ఉండాలి. మూడవదిగా సదాకాలము ఆయనే రాజు. ఆయన రాజుగా ఉంటాడంటండి సదాకాలము. ఇశ్రాయేలు ప్రజలు మాకు రాజు లేడు, రాజు నియమించమని ఆ సమూయేలుని అడిగినప్పుడు సమూయేలు దేవుని దగ్గర ప్రార్థించగా సౌలు మొట్టమొదటి రాజుగా మారాడండి. దేవుడిని విడిచి మనుషుల యొక్క రాజుని కోరుకున్నాడు. కానీ సౌలు కొంతకాలం బాగున్నాడు. కొంతకాలం తర్వాత సౌలు చేసిన ఒకే ఒక్క తప్పిదము వలన తన రాజుగా మామూలు రాజుగా మిగిలాడు, కానీ దేవుని ప్రజల మీద రాజుగా తొలగిపోబడ్డాడండి. అందుకని మనుషులు ఇహపరము వరకుని దేవాతి దేవుడే మన కోసము నరుడిగా వచ్చి రారాజుగా వచ్చి మరణించాడండి మన పాపముల నిమిత్తం. ఆయనే సజీవమైన రాజు అండి. తర్వాత ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. నిజమే కదా, ఆయన ఉగ్రత వచ్చినప్పుడు భూమి కంపిస్తుంది అంటండి. ఇప్పుడు అనేక చోట్ల మనం చూస్తున్న భూకంపాలు వస్తుంటే ఇల్లు కూలిపోతుంది. ఎంతో రెట్లుగా సంపాదించిన ఆస్తి అంతస్తు మనుషులతో సుద్ధా మరణించడం జరుగుతుంది కదండి. దేశంపై దేశం యుద్ధాలు జరుగుతున్నాయి. ఆయన కోపం వస్తే ఆ కోపము సహించలేరంటండి జనం. నిజమే కదా, ఆయన కోపము.